నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రాజీనామా చేయబోతున్నట్టుగా సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. చాలా సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది ట్రెండింగ్ టాపిక్ లాగా మారింది. బీఆర్ఎస్ పార్టీ నుండి ఏడుగురు ఎమ్మెల్యేలు ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీలోకి చేరినారో వాళ్ళు మూకముడిగా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి ఒక కోణం వినబడుతున్నది. దాదాపు ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు ఎవరెవరంటే ఫస్ట్ కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత ఆయన తెల్లం వెంకట్రావు అని చెప్పి భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత దానం నాగేందర్ హైదరాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత పోచారం శ్రీనివాస్ ఆయన శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, గతంలో బీఆర్ఎస్ పార్టీలో మాజీ అంటే స్పీకర్ గా పనిచేసింది, ఇప్పుడు మాజీ స్పీకర్ ఆయనే బాన్సువాడకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అట్లనే బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించిండు. కేసీఆర్ ఒక పెద్దలాగా చూసినటువంటి ఆ పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా పార్టీ మారినటువంటి సిచ్యువేషన్ మనం అందరం కూడా చూసినాం. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా వాళ్ళ ఇంటికి పోయి మరి కండువా కప్పిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువా కప్పిన దాఖలాలు కూడా మనం చూసినాం. పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారుతున్నటువంటి సందర్భంలో బాల్కా సుమన్ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు అడ్డుకున్నటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఆ రోజు వాళ్ళని అరెస్ట్ చేసి నియర్ బై పోలీస్ స్టేషన్ లో వాళ్ళని నిర్బంధించినటువంటి దాఖలాలు కూడా మనం ఆ రోజు విన్నటువంటి సిచ్యువేషన్. తర్వాత కృష్ణమోహన్ గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత గూడెం మైపాల్ రెడ్డి పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఇంకోళ్ళు ఇంకెవరు కాలే యాదవ్ అని చెప్పి చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. దాదాపు ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి, బీఆర్ఎస్ పార్టీ పైన వాళ్ళు గెలిచి బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవులను తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎంజాయ్ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి మా పార్టీ నుండి గెలిచి ఆ పార్టీలోకి జంప్ అయ్యేది సిగ్గుచేటు అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ కి సంబంధించిన వర్గాలు మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అయితే K C R, K T R B R S party master plan ఏంటంటే ఈ ఏడుగురు గనక రాజీనామా చేస్తే అక్కడ బైపోల్ వస్తుంది. ఉప ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో ఉప ఎన్నికలలో చాలా క్లియర్ గా మళ్లీ పోటీ చేయవచ్చు. బీఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో బలంగా ఉంది, బీఆర్ఎస్ పార్టీని ఢీకొనే మొగోడు ఇంకా పుట్టలేదంటూ ఒక సర్క్యులేట్ చేసుకుందాము అనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ కనబడుతున్నది. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి నేపథ్యంలోనే హైకోర్టులో వాళ్ళు ఒక రిట్ పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. పిటిషన్ దాఖలు చేసి వాళ్ళు చాలా క్లియర్ గా ఏడుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి, అంటే బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ ఈ ఏడుగురు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి పార్టీ నుండి ఫండ్ ఇచ్చి ప్రచారం చేపించి వీళ్ళని గెలిపించుకుంటే ఈ పార్టీని వీళ్ళు ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలోకి పోతారా?
ఇప్పుడు అప్పుడు మీరు ఏం చేయాలా? నిజంగానే మీకు కాంగ్రెస్ పార్టీకి పోబొద్దు పోబొద్దు అవుతుంది అంటే మీరు ఏం చేయాలా? బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్టే మీ ఎమ్మెల్యే పదవులకు కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే మీరు గెలిచింది మా పార్టీలోకి వెళ్ళి కదా. మీరు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తే మీరు కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయండి. ఏడుగురు సీట్లు, ఇప్పుడు ఏడు సీట్లు ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి ఖాళీ అయిపోయింది కదా. I mean BRS party నుండి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయినారు కదా. అప్పుడు పాయింట్ ఏమవుతుంది? ఏడు సీట్లు ఖాళీగా ఉన్నట్టే కదా వీళ్ళ దాంట్లో. అంటే ఇక్కడ పోటీ చేసిరు, గెలిచిరు, పోయి కాంగ్రెస్ లో పడ్డారు. అప్పుడు ఏడు సీట్లు ఖాళీగా ఉన్నట్టే కదా బీఆర్ఎస్ పార్టీలో. అప్పుడు ఏం చేయాలి వీళ్ళు? ఈ ఏడుగురి పైన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి అనర్హత వేటు వేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ పదవులు తీసేయాలి, మళ్ళీ ఉప ఎన్నికలు రావాలి. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీని ప్రచారం చేసి కాంగ్రెస్ నుండి ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు పోటీ చేయాలి. మాకు ఏడుగురు ఇక్కడ ఏదైతే సీట్ ఖాళీ ఉందో ఈ ఏడు నియోజకవర్గాల నుండి కొత్త వాళ్లకు మేము అవకాశం ఇచ్చి కొత్త వాళ్ళకి పోటీ చేసేటటువంటి ఆ సిచ్యువేషన్ ని మేము క్రియేట్ చేస్తాం. బీఆర్ఎస్ నుండి కొత్త అభ్యర్థులను పెడతాం. కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ నుండి ఏడుగురు పోయినటువంటి ఎమ్మెల్యేలను పోటీ చేయమని చెప్పండి. వాళ్ళు గెలుస్తారా, మేము పెట్టేటటువంటి కొత్త అభ్యర్థులు గెలుస్తారా చూసుకునే ప్రయత్నం చేద్దామంటూ కూడా ఇటు కేసీఆర్, హరీష్ రావు ఒక పకడ్బందీ ప్లాన్ కూడా పన్నుతున్నారనే చర్చ వినబడుతున్నది. అయితే దాదాపు ఏడుగురు ఎమ్మెల్యేలు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ కు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అయితే ఈ ఎమ్మెల్యేలు ఏడుగురు కూడా వీళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏ టైంకి ఏమైతుందో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు. ఒకవేళ అనర్హత వేటు పడితే ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ ఇంకా ఫర్దర్ గా ఏమైనా ప్రాబ్లం అయితే కూడా చెప్పలేనటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు. ఇదే నేపథ్యంలో అనర్హత వేటు పడకుండా కాపాడుకునేందుకు సింపుల్ గా బీఆర్ఎస్ పార్టీలోకి ఆ పోతే బాగుంటది అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నుండి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి, నా పార్టీకి నేను పోతే ఇప్పుడు అనర్హత వేటు అనేది వేయరు కదా. ఒకవేళ నిజంగానే సుప్రీం కోర్టులో వీళ్ళు పిటిషన్ దాఖలు చేస్తే, హైకోర్టులో ఆల్రెడీ విచారణ నడుస్తున్నది అనర్హత వేటు గురించి, సుప్రీం కోర్టులో కనుక ఒకవేళ పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీం కోర్టు సీరియస్ గా తీసుకుంటే వీళ్ళకి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. సుప్రీం కోర్టులో ఒకవేళ పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీం కోర్టు ఖచ్చితంగా వీళ్ళపైన అనర్హత వేటు కనుక వేస్తే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురయ్యేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి ఇదే నేపథ్యంలో ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మళ్ళా ఏడు సీట్లు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిరు. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే పోయినారో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కానీ, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, పోచారము, కృష్ణమోహన్, గూడెము, కాలయాదయ్య, ఈ ఏడుగురిని మళ్ళీ జనాలు గెలిపించుకునే ప్రయత్నం చేస్తారా? ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో పోతారు వీళ్ళు. వీళ్ళకి ఎవరైతే ఓటు అనేటటువంటి ఒక అంశానికి వస్తారు జనాలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిచే అవకాశం లేదు, మేము ఉంటే ఇక బీఆర్ఎస్ పార్టీ మా జీవితం, వేరే ఆప్షన్ లేదంటూ కూడా కొంత ఆలోచన చేస్తా ఉన్నారు ఈ కాంగ్రెస్ కి సంబంధించిన ఏడుగురు ఎమ్మెల్యేలు అనే ఒక చర్చ వినబడుతున్నది. మేము ఏ పార్టీలోకి వెళ్ళి అయితే కాంగ్రెస్ లోకి వచ్చినామో మళ్ళీ అదే పార్టీలోకి వెళ్ళిపోతే మా పైన అనర్హత వేటు పడదు, మా పదవులలో మేము ఉంటాం, మా అంటే ప్రతిపక్షంలో ఉంటాం, కానీ కొంత మేము మా పదవులలోనైతే ఉండేటటువంటి అవకాశం ఉందనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా ఒక చర్చ నడుస్తున్నది. అయితే వీళ్ళు సడన్ గా ఏడుగురు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసరికి కాంగ్రెస్ లో ఉన్నటువంటి చాలా మంది కీలకమైనటువంటి నేతలు, సీనియర్ నాయకులు కొంత అనుమానపడుతున్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఈ ఏడుగురిని కేసీఆరే కావాలని పంపించిందా అనే ఒక కోణం వినబడుతున్నది. ఎందుకంటే కడియం శ్రీహరి కేసీఆర్ కి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లెక్కుంటాడు, పోచారం శ్రీనివాస్ రెడ్డి తను కేసీఆర్ కు ఒక పెద్దని లెక్కుంటాడు, దానం నాగేందర్ కేసీఆర్ దగ్గరే ఉంటాడు, కేటీ రామారావుకు అత్యంత సన్నిహితమైన వ్యక్తి, హరీష్ రావుకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి కేటీఆర్ కు బినామీ అనేటటువంటి ఒక అంశం కూడా ఉన్నది. ఇదే నేపథ్యంలో ఈ నలుగురు కీలకమైనటువంటి కీరోల్ పాత్ర పోషించే బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు సడన్ గా కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి గల కారణం ఏంది? ఇది ఒక మెయిన్ పాయింట్. సో కారణం ఏమై ఉండొచ్చు అంటే, మరి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఈ మాజీ ముఖ్యమంత్రి, ఈయనేమైనా కాంగ్రెస్ పార్టీలో ఉండి అక్కడ జరుగుతున్న ప్రతి సమాచారాన్ని నాకు ఇచ్చే ప్రయత్నం చేయండి, అక్కడ జరుగుతున్న ప్రతి అంశాన్ని అప్ టు అప్డేట్ నాకు ఇచ్చే ప్రయత్నం చేయండి, కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతా ఉన్నది, ఎలాంటి కీలకమైన పరిణామాలు చోటైతా ఉందో పూర్తి స్థాయిలో నాకు చెప్పే ప్రయత్నం చేయండి అంటూ కూడా ఏమన్నా పంపించిందా? కాంగ్రెస్ ఏమైనా వర్గ పోరులు క్రియేట్ చేయడానికి ఈ నలుగురిని ఏమైనా పంపించిందా? లేకపోతే కాంగ్రెస్ పార్టీలో పంచాయతీలు పెట్టడానికి, వాళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎసరు తీసుకొచ్చేటటువంటి విధంగా క్రియేట్ చేయడానికి నలుగురిని ఏమైనా పంపించిందా అనే కోణాలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే కడియం శ్రీహరి సరే ఆయన కీలకమైనటువంటి వ్యక్తే, కొంత బీఆర్ఎస్ పార్టీలో మంచి పలుకుబడి ఉన్నది, అనేకమైన పదవులు అనుభవించినటువంటి వ్యక్తే. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డికి విపరీతమైన డబ్బులు ఉన్నాయి. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏమో సీనియర్ లీడర్, చాలా సీనియర్ మోస్ట్ స్పీకర్ గా పనిచేసిండు. ఆయనకు చాలా మంది కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పూర్తి స్థాయిలో గతంలో నుండి టచ్ లో ఉన్నారు, ఇప్పుడు ఇంకా అత్యంత టచ్ లో ఉండేటటువంటి అవకాశం ఉన్నది. తర్వాత ఎవరు దానం నాగేందర్ కూడా మంచి డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ లీడరు. సో వీళ్ళందరినీ కూడా దాంట్లో పంపించి ఎవరైనా లాగుదామని చూస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ నేతలను ఏమైనా గుంజుకోపోయి బీఆర్ఎస్ పార్టీలో వేద్దామనే ఆలోచనలో ఉన్నారా? అసలు ఏం జరుగుతా ఉంది కాంగ్రెస్ పార్టీలో అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా not only seven members, ఈ ఏడుగురు కాదు, దాదాపు అరవై నాలుగు మంది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ప్రధాన ఫోకస్ పెట్టింది అనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. ఈ ఏడుగురు ఎమ్మెల్యేల పైన పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇంటెలిజెన్స్ నిఘా పెట్టింది అనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది. ఏ టైంలో అన్నా వీళ్ళు రాజీనామా చేయొచ్చు లేదా పార్టీలు మారొచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్న నేపథ్యంలో, సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ special team, I mean intelligence team కొంత పటిష్టంగా పనిచేస్తుంది అనేటటువంటి కొంత సమాచారం, అట్లా కొంత చర్చ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల యాక్టివిటీస్ ని కూడా గమనిస్తా ఉన్నారట. ఎవరెవరితో మాట్లాడుతా ఉన్నారు, ఎవరెవరితో మీటింగ్స్ కి అటెండ్ అవుతా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీతో ఏమైనా టచ్ లో ఉన్నారా, కేసీఆర్ తో ఏమైనా టచ్ లో ఉన్నారా, కేసీఆర్ తో ఏమైనా ఫోన్ లో మాట్లాడుతున్నారా, కేటీ రామారావుతో ఏమైనా రహస్యమైన మీటింగ్స్, రహస్యమైన ఫోన్ కాల్స్ ఏమైనా మాట్లాడుతా ఉన్నారా, ఏం జరుగుతా ఉంది కాంగ్రెస్ పార్టీలో అనేది పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి మానిటరింగ్ చేస్తూ ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం చాలా మందికి ఇష్టం లేదు కాంగ్రెస్ పార్టీలో. కాబట్టి రేవంత్ రెడ్డిని దించడానికి నానా రకాలుగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కేసీఆర్ ప్లాన్ కూడా అదే, రేవంత్ రెడ్డిని దించాలి. ఎందుకంటే ఏడు లక్షల దగ్గర దగ్గర ఏడు లక్షల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉంటే గతంలోనే శ్వేతపత్రం విడుదల చేసిర్రు, వైట్ పేపర్ ని విడుదల చేసిర్రు, ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టినా చెప్పమని చెప్పి చెప్పిర్రు. రేవంత్ రెడ్డి అసెంబ్లీకి వచ్చినప్పుడు కేసీఆర్ అసలు రానే రాలే. అంటే ఎంత భయపడ్డాడు? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము, కాళేశ్వరం వ్యవహారము, తర్వాత విద్యుత్ స్కాము, ధరణి వెబ్సైట్ స్కాము, భూముల దందా, ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇవన్నీ నుండి బయటపడాలంటే కేసీఆర్ కు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆప్షన్ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దింపాలి. లేకపోతే గతంలో రేవంత్ రెడ్డిని ఏ విధంగా అయితే ఇబ్బంది పెట్టి నానా తిప్పలు పెట్టి ఇంట్లోకి పోయి పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిరో కేసీఆర్ కూడా అదే గతి పడుతుంది కదా. ఎంతో కొంత రేవంత్ రెడ్డికి కూడా ఉంటది కదా, నన్ను ఇంత ఇబ్బంది పెట్టిర్రు, వీళ్ళు చేసినటువంటి అక్రమాలకు వీళ్ళు కూడా లోపడి పోవాల్సిన అవసరం ఉన్నదనే ఆలోచనలో ఉంటాడు కదా. ఈ ఆలోచన నుండి బయటపడడానికి, సేఫ్ జోన్ లో ఉండడానికి కేసీఆర్ ఏది వాళ్ళకి సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి పంపి సో దాంట్లో చిచ్చులు పెడదామనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్న చర్చ. దాంట్లో ఈ నలుగురు లేకపోతే ఏడుగురు పాత్ర ఏమన్నా ఉన్నదా, ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అన్న పాత్ర ఏమైనా చూపిస్తా ఉన్నదా, కాంగ్రెస్ నేతలను మోటివేట్ చేసి ఏమన్నా బీఆర్ఎస్ లోకి లాగుదామనే ఆలోచనలో ఏమైనా ఉన్నదా అనే చర్చ వినబడుతున్నది. సో ఎప్పటికప్పుడు Revanth Reddy special team monitoring చేస్తా ఉన్నదట. ఎవరెవరు కేసీఆర్ తో టచ్ లో ఉన్నారు, ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు ఎలాంటి కీలకమైన యాక్టివిటీస్ చేస్తా ఉన్నారు, ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు ఏమైనా పార్టీలు మార్పులకు సంబంధించిన వ్యవహారం కానివ్వండి, రాజీనామా వ్యవహారం కానివ్వండి, అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏమైనా భయపడతా ఉన్నారా, లేకపోతే ఒకేసారి బీఆర్ఎస్ పార్టీలోకి ఏడుగురు ఏమైనా జంప్ అయ్యే అవకాశం ఉందా అనేటటువంటి కోణంలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ అటు ఇటుగా వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం చాలా క్లియర్ కట్ గా ఒక పకడ్బందీ వ్యవహారం ప్లాన్ తో కనబడతా ఉన్నాడు. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని అంటారు చూడు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవడానికి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. ఈ బీఆర్ఎస్ ఎల్పీని కనుక విలీనం చేసుకుంటే ఉప ఎన్నికలు రావు, I mean bypoll Rao. Bypoll అంటే మళ్ళీ ఉప ఎలక్షన్స్ రావు, మళ్ళీ ఎన్నికలు రావు, మధ్యంతర ఎన్నికలు రావు. అప్పుడు ఏమైతుంది, మధ్యంతర ఎన్నికలు రాకపోతే అనర్హత వేటు వీళ్ళు ఆల్రెడీ ఏది కోర్టులో, హైకోర్టులో, తర్వాత సుప్రీం కోర్టులో వేయడానికి రెడీగా ఉన్నారు కదా. ఈ సుప్రీం కోర్టులో లేదా హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం ఉండదు. ఒకవేళ పదిహేను మంది నుండి ఇరవై, ఇప్పుడు ఈయనకి ఎంతమంది మా అంటే ముప్పై ఒక మంది మిగిలిన, ముప్పై తొమ్మిది మందికి వెళ్తే దాంట్లోకి వెళ్ళి ఏడుగురు తీసుకున్నాడు. సరే, ఒక్కరు ప్రాణం కోల్పోయారు, లాస్య నందిత, దగ్గర దగ్గర ముప్పై ఒక్క మంది మిగిలిర్రు. ఈ ముప్పై ఒక్క మందిలో సుమారు ఒక పదిహేను నుండి పదహారు మందిని రేవంత్ రెడ్డి కనుక లాగితే ఈయన మిగిలేటటువంటి వ్యక్తులు మా అంటే ఓ పది మందో, మా అంటే లెక్కేస్తే ఓ పది మందో పదిహేను మందో మిగిలే అవకాశం ఉంటది. పదిహేను మంది కేసీఆర్ కు మిగిలిర్రు అనుకో, పదిహేను మంది లేదా పదహారు మంది కాంగ్రెస్ పార్టీలోకి పోతే బీఆర్ఎస్ ఎల్పీ అప్పుడు విలీనం చేసుకున్నట్టు లెక్క కదా. అప్పుడు విలీనం చేసుకున్నప్పుడు పదిహేను మందితోటి కేసీఆర్ అనర్హత వేటు వేయలేడు. గతంలో రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఎన్నికలలో ఇరవై మూడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో పన్నెండు మంది సంతలో పశువులను కొన్నట్టు కొన్నాడు కేసీఆర్. అప్పుడు పన్నెండు మంది ఇరవై మూడు మందిలో పోతే రేవంత్ రెడ్డికి మిగిలేది పదకొండే కదా. ఈ పదకొండులో అనర్హత వేటు వేసేటటువంటి అవకాశం లేదు, ఎందుకంటే ప్రతిపక్షమే కోల్పోయారు వాళ్ళు. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఇదే, పదిహేను మంది ఉంటే ప్రతిపక్షం కోల్పోతారు, మినిమం వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండకపోవచ్చు. కాబట్టి కేసీఆర్ ఏదైతే ఆలోచన ఢీకొందామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ పైన పకడ్బందీ ప్లాన్ పెట్టినటువంటి పరిస్థితి. హైదరాబాద్ కి సంబంధించి సిటీ పరిసర ప్రాంతాలకు సంబంధించిన ఎమ్మెల్యేలనే పూర్తి స్థాయిలో పదిహేను నుండి పదహారు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుందామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి కనబడతా ఉన్నాడు. జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో కొంత వాళ్ళతో ప్రచారం చేపించుకుందాం, కొద్దిగా ఒక హోరందుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా చర్చ వినబడతా ఉన్నది. ఎందుకంటే జిహెచ్ఎంసీలో వాళ్ళకు కార్పొరేటర్లు కూడా ఇంపార్టెంటే. జిహెచ్ఎంసీ పరిధిలో గవర్నమెంట్ కి అత్యంత కీలకం ఏంటంటే కొంత కార్పొరేటర్లకు సంబంధించిన అంశం కూడా. కాబట్టి ఇవన్నీ అంశాలలో రేవంత్ రెడ్డి పటిష్టంగా ఆలోచనలో ఉన్నదా. పదిహేను నుండి పదహారు మంది హైదరాబాద్ కి సంబంధించి, I mean ఏదైతే సిటీలకు సంబంధించి అర్బన్ కి సంబంధించిన ఎమ్మెల్యేల పైన ప్రధాన ఫోకస్ పెట్టిండు. మున్సిపాలిటీకి సంబంధించినటువంటి నియోజకవర్గాల పైన ఎక్కువగా ఫోకస్ చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఏ ఎమ్మెల్యే ఎవరితో మాట్లాడుతున్నారు, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, ప్రతి యాక్టివిటీని రేవంత్ రెడ్డి స్పెషల్ టీం గమనిస్తా ఉంది, ఎప్పటికప్పుడు ఫాలో అవుతుంది అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.